ప్రజలారా, ఈరోజు పేపర్లో న్యూస్ చూసుకుంటే, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లాస్ట్ వరకు చూడండి. గల్ఫ్లో చాలామంది దుబాయ్కి వెళ్ళారండి. అక్కడ ప్రజలు వాళ్ళు పడే బాధలు చూస్తే మనం కనికరణం బాధ వేస్తుందండి. అక్కడ ఉండే యజమానులు పాస్పోర్ట్ లాక్కోవడం, జీతాలు సరిగా ఇవ్వకపోవడం, అన్నం సరిగా పెట్టకపోవడం, చాలామంది అవస్థలు పడుతున్నారండి గల్ఫ్ దేశాలలో. అలాంటి వాళ్ళ గురించి ఒక చిన్న న్యూస్ చూద్దామండి. ఏజెంట్ మోసం, గల్ఫ్లో నరకం. కాలు విరిగిన యజమాని కనికరించలే, కొట్టి మరీ పని చేయించుకున్నారు. గల్ఫ్ బాధితురాలు నిర్మల ఆవేదన. ఎట్టకేలకు స్వదేశానికి చేరిక. పంజగుట్ట. ఇంట్లో పరిస్థితులు బాగలేక కుమారుడికి మంచి చదువులు చదివిద్దామని ఆశపడి తనకు చెందిన ఏజెంట్ సంజయ్ అనే వ్యక్తి ద్వారా 2 ఏళ్ల క్రితం ఒమన్ రాజధాని మస్కట్కి వెళ్ళాడు. అక్కడ నుంచి పని పిల్లలు చూసుకునే పనికి కుదిరాను. కొద్ది రోజులు బాగానే ఉన్న తర్వాత నుంచి యజమాని అఘాయిత్యాలు పెరిగిపోయాయి. తిండి కూడా సరిగా పెట్టకుండా కొట్టి మరీ పని చేయించారు. చూడండి. అట్లాగే ఎడారి జీవితము, ఏజెంట్ల మోసాలు, నకిలీ వీసాలు, ప్రాణాలు దక్కితే చాలని ఆశ, పాస్పోర్ట్లు లాక్కొని జీతాలు ఇవ్వరు, చెప్పేది ఒకటి చేయించేది మరొకటి, యజమాని దయపైనే జీవితము. ఏదో చేద్దామని వెళ్ళి ఇంకేదో చేస్తూ ఎలా బయటపడాలో తెలియని దైన్యంలో కొట్టుమిట్లాడే జీవితాలు సక్రమైన విధానంలో సరైన ఉద్యోగాలతో చేరితే అంత మేలే. ఏజెంట్ల మోసాల వలలో పడితే మాత్రం కష్టాలు పడతాయి. గల్ఫ్ వెళ్ళాలనుకునే వారి అమాయకత్వాన్ని బలహీనలుగా ఆసరాగా చేసుకుని ఏజెంట్లు 1,00,000 రూపాయలు వసూలు చేసి మోసం చేస్తున్నారు. పాస్పోర్ట్ లాగేసుకున్నారు. మినీ గల్ఫ్లాగా రాజోలు. గల్ఫ్లో వలస కార్మికుల దుస్థితి. కండ్లు పోయినా పట్టించుకోలేదు. దుబాయ్లో 9 ఏళ్లుగా పనిచేసే ఫ్యాక్టరీలో పనిచేసే సమయంలో కెమికల్ కన్నంలో పడింది. 2 కళ్ళు కనిపించకుండా పోయాయి. కంపెనీ ఎటువంటి సమాధానం చెప్పలేదు. చెకప్ కోసం సొంత డబ్బులతో వైద్యం చేయించుకోలేక ఆర్థిక ఇబ్బందుల్లో ఇటీవల స్వస్థలానికి వచ్చేశాను. చూడండి, అట్లా అందుకనే దుబాయ్లో వెళ్ళే వాళ్ళు కానీ, ఎక్కడైనా ఫారిన్ వెళ్ళే వాళ్ళు కానీ జాగ్రత్తగా మంచి వీసా చూసుకోవాలి. ఏజెంట్ల చేతల్లో మోసపోకండి ప్లీజ్. తాగి గోల చేయొద్దు అన్నాడని చంపేశాడు. ప్రైవేటు టీచర్పై గడ్డం గీసే కత్తితో యువకుడు దాడి, ఉపాధ్యాయుడు మృతి, నిందితుడు పరారీ. బాలగోపాల్ సోదరి మాధవి కన్నుమూత. మానవ హక్కుల ఉద్యమంలో క్రియాశీల పాత్ర.
బోనం వైభవం. లాల్ దర్వాజా సింహవాహిని మహంకాళి ఆలయం వద్ద భక్తుల రద్దీ. లాల్ దర్వాజా సింహవాహిని మహంకాళి ఆలయంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి పొన్నం పూజలు. తొట్టెల ఊరేగింపు. బంగారు బోనంలో జడ్జి మారేపల్లి నంద. నగరమంతటా ఆషాఢ బోనాల సందడి. ఉదయం నుంచే ఆలయాలకు భక్తులు. బోనం సమర్పించిన, మొక్కులు తీర్చుకున్న మహిళలు. ఇంటిల్లిపాదిని చల్లగా చూడాలని వేడ్కోలు. ఆకట్టుకున్న పోతరాజుల విన్యాసం, డీజే పాటలు. జియాగూడలో అంబారీ ఊరేగింపు. బోనంతో మేయర్ విజయలక్ష్మి. మరికొంచెం పెంచితే ఔటర్ వరకు మెట్రో విస్తరించి మరింత ప్రయోజనము. దొంగలతో పోలీసుల దోస్తీ. సెల్ ఫోను చోరీలకు సహకరిస్తున్న కానిస్టేబుల్, హోంగార్డు. దొంగతనంతో పాటు ఇద్దరు అరెస్టు. కంచే చేను మేచే అన్న సందనంగా తయారైంది కొంతమంది క్షేత్రస్థాయి పోలీసుల పరిస్థితి. దొంగతనాలు, దోపిడీలు పాల్పడుతున్న నేరస్తులకు పట్టుకోవాల్సిన పోలీసులే దొంగ ముఠాలకు సహకరించి చోరీలు చేయిస్తున్నారు. చూడండి. అయినా దళారీ దందా. ఆర్డీఏ కార్యాలయంలో ఏజెంట్ల ఆవా. ఏసీబీ దాడులు జరిగినా మారని పరిస్థితి. కొన్నాళ్ల పాటు పటిష్ట నియంత్రణ. తిరిగి మొదలైన కార్యకలాపాలు. ఏజెంట్లను అనుమతించాలంటూ రాజకీయ ఒత్తిళ్లు. అధికారులకు ఓ ప్రతినిధి లేఖ. ఫోన్లో మాట్లాడేందుకు ప్రయత్నించిన మరో ప్రతినిధి. చూడండి. నల్లపోచమ్మ అమ్మవారి ఆలయానికి పట్టు వస్త్రాలతో కేంద్ర హోం సహాయ మంత్రి బండి సంజయ్. అక్కన్న మాదన్న మహంకాళి పట్టు వస్త్రాలు తీసుకెళ్తున్న మంత్రి శ్రీధర్బాబు, శైలజ రామయ్యర్. ఎన్టీఆర్ నగర్ కిల్లా మైసమ్మ అమ్మవారికి పట్టు వస్త్రాలు తీసుకొస్తున్న మంత్రి సీతక్క. మీరాలం నుండి మహాకాళేశ్వరిని దర్శించుకుంటున్న మంత్రి జూపల్లి కృష్ణారావు. కార్వాన్ మైసమ్మకు పట్టువస్త్రాలు తీసుకెళ్తున్న మంత్రి దామోదర. మేకలబండ నల్లపోచమ్మకు బంగారు బోనం సమర్పిస్తున్న కావ్య కిషన్ రెడ్డి. చిలకలగూడ ఆలయంలో పిఎస్ శాంతికుమారి పూజలు. లాల్ దర్వాజా ఆలయం వద్ద బీజేపీ ఎంపీ డాక్టర్ లక్ష్మణ్. అక్కన్న మాదన్న మహంకాళి ఆలయంలో ఎంపీ డీకే అరుణ. గౌలీపుర మహంకాళి మహేశ్వరి సన్నిధిలో ఎంపీ ఈటల. లాల్ దర్వాజా ఆలయంలో వద్ద మాజీ ఈహెచ్ నృత్యము. వెంకయ్యనాయుడు సన్మానిస్తున్న గవర్నర్ దత్తాత్రేయ. దత్తాత్రేయ ఇంటికి వెంకయ్యనాయుడు.
చిన్న నిర్లక్ష్యం పెద్ద ముప్పు. కరెంటు విషయంలో అప్రమత్తం అవసరము. ఇనుప స్తంభాలు, తెగిన తీగలకు దూరంగా ఉండాలి. కార్యాలయాల్లో, ఇళ్లలో ఎర్తింగ్ తప్పనిసరి. వర్షం పడినప్పుడు విద్యుత్ లైన్ల కింద నడవద్దు. ప్రధాన విద్యుత్ తనిఖీ అధికారి శ్రీనివాసరావు. చూడండి, అదేనండి వార్తలు. నిన్న బోనాలు మంచిగా జరిగినాయండి. ప్రజలందరూ భక్తి శ్రద్ధలతో అమ్మవారిని బోనాలు దర్శించుకున్నారు. మంచిగా బోనాల పండుగ అయిందండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you very much.